Hi, good morning friends. పొద్దు పొద్దున్నే మళ్ళీ ఏం చేస్తున్నామా అని చూస్తున్నారా? ఇవి 10 లీటర్ బాటిల్స్ అండి. ఇలాంటివి ఒక 10 12 మా దగ్గర కలెక్ట్ చేసాము, అన్నీ మా ఇంట్లో వాడుకున్నవన్నీ. సో వీటికి మా అబ్బాయి మధ్యలో ఏంటి కన్నాలు పెడుతున్నాడా అని చూస్తున్నారా? ఓకే, అలా చూడండి. ఆ మధ్యలో ఎందుకు కన్నాలు పెడుతున్నాడో అలా చూడండి. దాన్ని కటింగ్ చేస్తాము. తర్వాత కటింగ్ చేసి దాన్ని దేనికి ఉపయోగిస్తున్నాము, ఏ పర్పస్ కోసం ఇలా ఇలా చేస్తున్నాము అని మీకు మొత్తం వివరంగా చూపిస్తూ వీడియో చేస్తామండి.
సిజర్ పెట్టడానికి హోల్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 2 పార్ట్స్ అవుతాయి కదా, దీనికి ఈ క్యాప్కి పైన హోల్ చేసుకొని ఈ హోల్స్కి రోప్ కట్టుకొని హ్యాంగింగ్ చేస్తే ఇలా ఉంటుందండి. ఈ కింద పార్ట్ వేరే మొక్క వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు చేసినవి ఇలా చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ టబ్లోని ఎండుటాకులన్నీ వేసానండి. ఉట్టిక ఇది కన్నాలు పెట్టలేని టబ్బు. ఇది ఒక మొక్క ఒక వేరే మొక్కలు పెట్టడానికి నేను ఇది తయారు చేస్తున్నాను. ఇది ఏంటనేది లాస్ట్లో చెప్తాను, ఏం మొక్కలు పెడతానో మీకు. ఇదిగోండి గెత్తం. ఇది మనం కిచెన్ వేస్ట్ తయారు చేసుకున్న మట్టి అండి. వర్మీ కంపోస్టు మనం తెప్పించుకున్న వర్మీ కంపోస్ట్ అండి. కర్ర పొట్టు, బూడిద, ఇది వేప పౌడరు వేస్తున్నాను, వేప పౌడర్ కూడా ఇది. తర్వాత ఏమో టీ పౌడర్ అండి. ఇది సీవీడ్ అండి. నాకు ఐశ్వర్య గారు గిఫ్ట్గా ఈ ప్యాకెట్ ఏదో గెలుచుకుంటే ఇచ్చారు సీవీడ్. ఇది ఎన్పీకే అండి. ఇది కూడా నాకు ఐశ్వర్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చారు ఈ పౌడరు. నేను ఎప్పుడూ మొక్కలకి వాడలేదు, ఈసారి వాడుతున్నానండి. ఇగో ఇప్పుడే ప్యాక్ ఓపెన్ చేశాను, ఎప్పుడు వాడలేదు నేను, ఈసారి మొక్కలకు వాడుతున్నాను. నాకు ఆవిడ గిఫ్ట్గా ఇచ్చారు కదా, చూద్దాం ఎలాగ ఉంటుందని వాడుతున్నాను. ఫస్ట్ మట్టి వేసుకుందామండి. కిచెన్ వేస్ట్లో తయారు చేసుకున్న మట్టి వేసుకుంటున్నాను. ఇంతవరకు మట్టి వేసాను కదా, ఇప్పుడు ఇగో గెత్తం వేస్తున్నానండి. ఇది మన కౌ మెన్యూర్ అండి. ఇదంతా చూసారండి ఎలాగా విడివిడిగా పొడి పొడిగా ఉందో, ఎంత బ్లాక్గా ఉందో. మన వర్షానికి కూడా చక్కగా తడిసి బాగా మంచి గెత్తం తయారైందండి.
ఇదిగోండి గెత్తం మొత్తం అంతా వేసాను. ఫస్ట్ ఎండుటాకులు, తర్వాత మట్టి, మనకు కిచెన్ వేస్ట్ తయారు చేసిన మట్టి, ఇప్పుడేమో గెత్తం అండి. తర్వాత ఏమో బూడిద వేస్తున్నాను చూడండి, బూడిద వేసానండి. తర్వాత కర్రపొట్టు వేస్తున్నాను. ఏంటి కర్రపొట్టు వేసాను. తర్వాత ఏమో వర్మీ కంపోస్ట్ అండి. వానపాముల కోసం మనం బయట కొనుక్కుంటున్నాం కదా వర్మీ కంపోస్టు, ఇలా వేసానండి. లాస్ట్లో అంతా శుభ్రం కలుపుతాను. టీ పౌడర్ వేస్తున్నానండి. మనం వాడేసి ఎండబెట్టుకున్న టీ పౌడర్ ఉంది కదా, అది కొద్దిగా వేస్తున్నాను. చెప్పాను కదా ఐశ్వర్య గారు ఇచ్చిన సీవీడ్ అండి, కొద్దిగా వేస్తున్నాను. ఆవిడ నాకు గిఫ్ట్గా ఇచ్చారు. శ్రీదేవి గారు సగం, నేను సగం తీసుకున్నామండి. ఎన్పీకే అండి, కొద్దిగా వేస్తున్నాను. ఇది వేప పౌడర్ అండి. పురుగు పుట్ర అవి రాకుండా వేప పౌడర్ కూడా కొద్దిగా కలుపుతున్నానండి. ఇవన్నీ ఒకసారి కలిపేస్తాను. ఇక ఈ గుడ్ సెల్స్ కూడా మనం ఎండబెట్టుకున్న గుడ్ సెల్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా నేను ఇలాగ పెంకులు ఇలా చేసేస్తున్నాను. చేసి ఇలా కలిపేస్తున్నాను. మిక్సీ పౌడర్ చేస్తాను, కానీ నాకు ఈ మొక్కలు వచ్చిన తర్వాత టైం లేదు, ఇవి అందుకోసం నేనే చేత్తో ఇలా చేసేస్తున్నాను. పౌడర్ చేసేస్తే ఇంకా మట్టిలో బాగా కలిసిపోతాయండి. వీటికి ఇంకా ఈ చిన్న చిన్న పెంకుల్లా కాకుండా ఇంకా మట్టిలో బాగా కలుస్తాయి పౌడర్ చేస్తే. నేను బాగా ఎండబెట్టేసానండి శుభ్రంగా. చూపించాను. ఇదిగోండి ఇలా కలుపుతాను. ఇదిగోండి 10 లీటర్లది క్యాన్లు ఉంటాయి కదా, అవి సగానికి కట్ చేశానండి. ఇక్కడ 4 హోల్స్ ఇలా పెట్టుకున్నాము. కింద మళ్ళీ ఇక్కడ ఒక హోల్ పెట్టుకున్నాను. ఇక మళ్ళీ ఆ హోల్కి రాళ్ళు వేసామండి. ఇదిగోండి హోల్ పెట్టాను. మళ్ళీ రాళ్ళు దాంట్లో వేసామండి. ఇది ఇలా మూత ఇలా గట్టిగా బిగించాను. ఇప్పుడు ఇందులోని మనం కలుపుకున్నవి అన్నీ ఇలా వేసుకుంటానండి. అలా మీకు అన్నీ వేస్తాను, చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం ఇలాగా పార్ట్స్లోని మొత్తం చూసారా, ఇలాగ మొత్తం పార్ట్స్ అన్నీ నింపుకున్నానండి. ఇలా పార్ట్స్ అన్నీ చక్కగానే ఇలా నింపుకున్నాను అన్నీ. మొత్తం 6 పార్ట్స్ నింపాను. ఇందులో ఏది పెడతాను అని అనుకుంటున్నారు కదా, చూస్తారు. ఇదిగోండి తాళ్ళు కూడా మనకి హ్యాంగింగ్ ఇలా చేసుకోవడానికి 4 కన్నాలు పెట్టానని చెప్పాను కదా టైం దారంతో.
ఇలాగా చేశానండి. చక్కగా చూసారా, ఇలా హ్యాంగింగ్ పాట్ లాగా అవుతుంది. మనం ఏ మూలైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు చక్కగానే, డిస్టర్బ్ లేకుండా. ఇప్పుడు నేను వేసే మొక్క కూడా లాంగ్గా గ్రోత్ అయ్యేదండి, ఇప్పుడు అర్జెంటుగా వచ్చేది కాదు. అందుకే దీన్ని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టేసామనుకోండి, దానికి మనం వాటర్ వేసుకుంటూ అలాగే మనకు అడ్డు కూడా ఉండదు, ఒక మూల ఉంటుంది. అందుకోసం ఇలా ప్లాన్ చేశానండి. ఈ లెంత్ సరిపోతుందని నేను అనుకుంటున్నాను, అందుకోసం దీంట్లో ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి అలాగా నేను ఏ మొక్క పెడతాను. ఎందుకంటే ఫస్ట్ వాటర్ పోసుకుందాము. ఇప్పుడు గాలి లోపల ఉండకుండా శుభ్రంగా నీళ్ళు ఎప్పుడు మనం మొక్క పెట్టినా ఇలా నీళ్ళు పోసుకుంటే మంచిదండి. ఎక్కడ గాలి లోపల చేరిపోయి ఉండకుండా ఇలా నీళ్ళు శుభ్రంగా వేసుకొని చక్కగా ఇక్కడ గొయ్యి పెట్టుకుంటున్నానండి. ఇలా గొయ్యి పెట్టుకొని ఇక్కడ కొంచెం గెత్తం వేద్దాం. ఇప్పుడు ఒకసారి ప్లేట్ చూడండి, మీకు ఇప్పుడు
తడా!
ఇప్పుడు అర్థమైపోయింది కదా. మనకి ఐశ్వర్య గారు మొన్న మనకి గోరింటాకు ఆషాఢ మాసం గోరింటాకు దీంట్లో మనకు అందరికీ గిఫ్ట్గా ఆవిడ ఇచ్చారు కదా శాప్లింగ్స్.
క్యాబేజీ,
ఈ మొక్కల్ని క్యాబేజీ ఫ్లవరు, క్యాబేజీ కాలీఫ్లవర్ బుట్ట,
కాలీఫ్లవరా? క్యాబేజీ.
క్యాబేజీ అండి. ఇలా నేను ఒక్కొక్క మొక్క నాటుకుంటున్నాను చూడండి. చక్కగా కోకోపిట్తోనే ఇచ్చారండి, మనం చక్కగా నాటుకోవచ్చు. ఇలాగా 100% గ్రో అయిపోతుందండి, ఎందుకంటే వేరుతోనే ఉంది కాబట్టి. ఇలాగ మనం ఇక్కడ కలుపుకొని పెట్టుకున్నాం. ఇవి కూడా కొంచెం మిశ్రమాన్ని వేసుకుందామండి. గుడ్డు తొక్కలు అన్నీ ఉన్నాయి కదా, చుట్టూ కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలాగా ప్రతి మొక్క నేను ఇందులో ఇలా నాటుకుంటానండి. ఇలాగా మనం 2 రోజులు నీళ్ళలో కూడా ఉంచుకోవచ్చండి, ఎందుకంటే మడుల్లోని పెద్ద పెద్ద గోళాల్లో పెట్టేసామనుకోండి ఎండలో ఉండిపోతాయి. ఇలా అనుకోండి చక్కగా మడిలో కూడా మనం ఎక్కడైనా నీళ్ళలో పెట్టుకుంటాం, బాగా సక్సెస్ అయిన తర్వాత అప్పుడు తీసుకొచ్చి మనం కొంచెం ఎండలో పెట్టుకుంటామండి. ఈ తాళ్ళు ఇలాగ పైకి ముడేసేస్తాను, నాలుగుని ఒక హ్యాంగింగ్ లాగా వేసేసి కొక్కానికి తగిలించేస్తానండి. ఇలాగా ఇలా సమానంగా తీసుకొని చూసారండి ఎంత వెయిట్ చక్కగా ఎలా ఉందో, బాగుంది కదా. ఇలాగ అన్నీ తయారు ఇప్పుడు అన్నీ చేస్తానండి. ఇదిగోండి మొక్కలు నాటాను. మొక్కలు ఎలా చూపించమ్మా, మొక్కలు ఇలా నాటానండి. తాళ్ళు కడుతున్నాను డబ్బాలకి. పురుకొస్తాళ్ళు అయితే పవర్ పోతుందండి. చాలాసార్లు పురుకొస్తాళ్ళు పెట్టాను, ఒక 6 నెలలు అయితే పవర్ పోతుంది. ఇలా టైం దారాలు అయితే ఎన్నాళ్ళైనా ఉంటున్నాయండి. చూసాను టైం దారాలు. ఇలా నాలుగు పక్కల ఇలా ముళ్ళు వేసుకొని ఇలా వేసేసి ఈ నాలుగు ఒక దగ్గర తెచ్చుకొని ఇలా ముళ్ళు వేసుకుంటున్నానండి. ఇలా 3 సార్లు బిగించేసుకున్నామంటే చాలా టైట్గా ఉంటుంది. మనకి ఎన్నాళ్ళైనా ఈ తాడు ఏమవ్వదు. ఈ ప్లాస్టిక్ డొక్కేమైనా అయిపోలేమో కానీ ఈ తాళ్ళు మాత్రం ఏమవ్వండి, చక్కగా గట్టిగా ఉంటున్నాయి టైం దారాలు. ఇలాగ ఒక్కొక్కటి హ్యాంగింగ్ చేసేస్తాను. ఇలా తాళ్ళు కట్టాను కదా, ఇవన్నీ పైకి షెడ్కి నీళ్ళలో పెట్టించేస్తున్నానండి. ఇలా 2 రోజులు నీళ్ళలో ఉంటే మనకి మొక్కలు ఫ్రెష్గా చక్కగా మనకు సక్సెస్ అయిపోతాయండి. ఎందుకు ఇలా మీదకి కట్టించేస్తున్నాను అంటే మనకి ఇవి హార్వెస్ట్ అయ్యేసరికి చాలా లాంగ్ టైం కదండి. ఇవి మనకి నవంబర్లో మనకి వస్తాయండి. కోసుకొని తీసుకోవడానికి ఆ టైం పడుతుంది కాబట్టి, ఇంకా టైం ఉంది కాబట్టి మనకి ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఇలా మీదకి హ్యాంగింగ్ లాగా, హ్యాంగింగ్ పార్ట్స్ లాగా తగిలించేసాను. పైన చక్కగా పెరుగుతాయి, మనకి ప్లేస్ కూడా కిందన వేస్ట్ అవ్వదు, మనకి నీట్గా చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఆ విధంగా ఇలా చేశానండి. మా అబ్బాయి అయితే నాకు పార్ట్స్ కటింగ్ చేసి హెల్ప్ చేశాడు. మా ఆయన గారేమో తాళ్ళన్నీ కటింగ్ చేసి ఇచ్చారు. అలా మేము ముగ్గురం కలిసి క్యాబేజీ కాలీఫ్లవర్ని ఇలా మొక్కల్ని నాటుకున్నామండి. Thank you Aishwarya గారు, మీరు నాకు ఈ శాప్లింగ్స్ ఇచ్చినందుకు. అందరికీ చాలామందికి ఈ శాప్లింగ్స్ మన మీట్లోనే ఇచ్చారు కదా, తీసుకున్నానండి. Thank you so much.